వ్రత వాయనము సువాసిని స్త్రీలకు మాత్రమే ఇవ్వాలా? ఇది నన్ను ఇరకాటంలో పెట్టడం కోసం అడగడం తప్పితే, ఇది చాలా కాలంగా అడుగుతుంటే కూడా నేను కావాలని దాటేసుకుంటూ వస్తున్నాను. ఎవరో పెద్ద ఆయన ఉపన్యాసం చెప్తూ దాని గురించి మాట్లాడారని, అది కాకుండా ఇతరులు కూడా చాలామంది దీని మీద చేశారని నాకు చాలామంది ఫోన్లు చేసుకుంటూ వచ్చారు. నేను మాట్లాడడం మానేస్తే ఆమె మళ్ళీ గుచ్చి గుచ్చి మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న వేస్తున్నారు. ఒక చిన్న విషయం అండి. మరి దీంతోపాటే మరి భర్త పోయిన తర్వాత కుంకుమ తీయమని చెప్పి ఎక్కడుంది శాస్త్రం అంటూ కూడా ఇవన్నీ కూడా అడుగుతూ వచ్చారు. కొన్ని విషయాలని మనం ఇంత పబ్లిక్గా మనసుల్ని బాధపడేలాగా మాట్లాడుకోకూడదు. అడిగారు కాబట్టి చెప్పాలి. మీరు ఏ వ్రతం అయితే చేసుకుంటున్నారో ఆ వ్రతానికి సంబంధించిన కథ ఉంటుంది. వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు, వరలక్ష్మి వ్రత కథ ఉంటుంది, చదవండి. చదివాక అందులో ఏముందో చూడండి, ఎవరికి వాయనం ఏముందో చూడండి, వాళ్ళకే ఇవ్వండి వాయనం. ఇది ప్రత్యేకం అడగడం ఎందుకు? వ్రతం చేసుకునే వాళ్ళు మీరు ఆ వ్రత కథ తెలుసుకోవాలి, వినాలి, తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు మీకు అందులోనే దానికి సంబంధించినటువంటి చక్కగా ఆన్సర్ దొరుకుతుంది. కాబట్టి దాన్ని అనుష్ఠించండి. అనుష్ఠిస్తూ ఉంటే ఇక ఇట్లాంటి ప్రశ్నలకి సమాధానం లేకుండా ఉంటుంది, ఎవరిని అడగాల్సిన అవసరం కూడా ఉండదు. చక్కగా వాళ్ళు నిర్ణయం చేసి చెప్పారు అక్కడ అక్కడ దాన్ని అనుష్ఠించడమే. కొన్ని కొన్ని నోములు వ్రతాల విషయంలో అయితే అప్పుడే పెళ్ళైనటువంటి ఆడపిల్లలు ఎవరైనా సరే ముత్తైదులుగా ఉంటారు కాబట్టి, సువాసిని స్త్రీలు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇచ్చేసిన, కొంతమంది సంతానవంతులైనటువంటి ముత్తైదులకు మాత్రమే ఇట్లాంటివన్నీ కూడా వర్గీకరణ చేసి స్త్రీల వ్రత కథలు ఎన్నైతే వ్రతాలు ఉన్నాయో అన్ని వ్రతాల్లోనూ కథల్లోనూ కూడా రాసి ఉన్నాయి. అలా రాసినప్పుడు దాన్ని కాదని మనం ఒకటి చేస్తున్నాము అంటే ఎట్లా కుదురుతుంది? అది పూర్వం చేస్తున్న ఆచారం. అలాగే విధవా స్త్రీలు బొట్టు పెట్టుకోవచ్చా, కుంకుమ ధరించవచ్చా అనే విషయాలు మనం చర్చ చేయకూడదు. అది ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళ మానసిక వ్యవస్థలు వాళ్ళకు ఉంటూ ఉంటాయి. వాళ్ళు మనం స్వేచ్ఛగా వాళ్ళు అనుష్ఠిస్తూ ఉంటారు. మనం వద్దన ఆగరు, కాదన్నా ఉండదు. ఇవన్నీ అనవసర కలహానికి దారితీయడం. అయితే సామాజికంగా మనం ఏం చెప్పాలి అనే విషయానికి వచ్చేసరికి, సామాజికంగా మొదటి నుంచి వస్తున్నటువంటి ఒక కట్టుబాటు, అది గౌరవిద్దాం అనుకుంటే గౌరవించండి, లేకపోతే మానేసేయండి, అంతవరకే. కానీ దాన్ని ప్రత్యేకంగా పబ్లిక్లో డిస్కషన్స్ చేసి దాని గురించి మనం తీసుకురావాల్సిన అవసరం లేదు. మొదటి నుంచి వస్తుంది. మీరు టీవీల్లోనూ సినిమా టీవీ సీరియల్స్లో చూడవచ్చు, సినిమాల్లో చూడవచ్చు. మరి దాన్ని అలా అనుష్ఠిస్తూ వచ్చారు న్యాయంగా పాతకాలం నుంచి కూడా. అన్ని ప్రాంతాల వాళ్ళు, భారతదేశంలో అన్ని ప్రాంతాల వాళ్ళు అట్లా అనుష్ఠించుకుంటూ వచ్చారు. దానికి ఇది భర్తతో వచ్చినటువంటి అంశం కాదు కదా, భర్త పోయిన తర్వాత తీసేయాల్సిన అవసరం ఏముంది అనే మాటకి మనం సమాధానం చెప్పడానికి అంత పాండిత్యం నాకు లేదు. అయితే మొదటి నుంచి వస్తున్న సాంప్రదాయం అది ఆడవాళ్ళు గౌరవించారు, మగవాళ్ళు గౌరవించారు, అందరూ గౌరవించినటువంటి అంశం. అపహాస్యంగా మాట్లాడుకోవడం, వ్యంగ్యంగా మాట్లాడుకోవడం ఇవాళ మనం చేస్తున్న పనులు, అది మానవ తప్పిదలు అవన్నీ. వ్యవస్థాపరంగా ఒక కట్టుబాటు, ఆ కట్టుబాటు అన్ని ప్రాంతాల వాళ్ళు అనుష్ఠించారు, గౌరవించారు కాబట్టి గౌరవిద్దాం అనిపిస్తే గౌరవించారు. ఇప్పుడు మనకు వచ్చిన దరిద్రం వల్ల ఏంటంటే, మన మత ఆచార వ్యవహారాల మీద ఇతరులు దాడి చేయడం అనేది ఒక ఏదైతే అంతర్గత శత్రువులు అన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పడం మనం పాటించడం ఏమిటి, ఇది పాటించాలా, ఎందుకు పాటించాలి అనేటువంటి అంశంతో వితండవాదంతో చర్చల్లో తీసుకురావడం. ఇది చర్చలు అనవసరం అండి. ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు చేసుకుని వెళ్ళిపోవడం. అన్నీ చేస్తున్నామా? ఒక్కసారి బాగా ఆలోచించండి. మనం భారతీయ సనాతన ధర్మం ప్రకారంగా ఆ ఒక్క విషయాన్ని మనం ప్రత్యేకంగా చర్చ చేయాల్సిన అవసరం, మిగతా అన్ని పాటిస్తున్నామా? మనకి ఎన్ని ధర్మాలు ఉన్నాయి అన్నీ పాటిస్తున్నామా? ఏమీ పాటించట్లా. ఒక మాటలు చెప్పాలంటే మనం రోజు గుడికి వెళ్ళాం, మళ్ళీ వెళ్ళే వాళ్ళ గురించి మాట్లాడట్లే, వెళ్ళని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. రోజు సంధ్యావందనాలు చేయం. మరి ఉపనయన అర్హత ఉన్న వాళ్ళు చిన్నప్పుడు ఒడుగులు చేసుకోరు, చేసుకుని సంధ్యావందనాలు చేయరు, గాయత్రి అనుష్ఠానాలు మానేశారు ఉపనయన అర్హత ఉన్న వాళ్ళు, ఇలా ఎన్నో మానేశారు. అవన్నీ లేకుండా ఇవాళ ఇది ఒక్కటే పట్టు కూర్చోవాల్సిన అవసరమైంది. మనకి వ్యక్తి ధర్మం వ్యవస్థ ధర్మంగా చెప్పుకుంటూ వస్తే వ్యవస్థను దృష్టిలో పెట్టుకుని ఎన్నో నియమాలను కట్టుబాట్లను ఏర్పాటు చేశారు. అది ప్రాచీనం నుంచి వస్తుంది. మీకు ప్రా పాత సినిమాల్లో, తెలుగు సినిమాల్లోనూ కనబడతాయి. మన రామానంద సాగర్ గారు తీసినటువంటి రామాయణ సీరియల్లో దశరథుల వారు పోగానే అక్కడ కౌసల్య సుమిత్ర కైకేయి గెటప్ మార్చేశాడు చూడండి. అలాగే అది నార్త్ ఇండియా వాళ్ళు చేసినటువంటి రామాయణ సీరియల్లో కూడా, అట్లాగే భారతంలోనూ అంతే, అట్లా ప్రతి దాంట్లోనూ అట్లాగా. అంటే అది ఆ కట్టుబాటు అప్పటిదాకా నడుచుకుంటూ వచ్చింది. ఈ యాజిటేషన్ అనేది మన మానసిక వ్యవస్థలో వస్తుంది. వస్తున్న దాన్ని మనం ఎందుకు ఇట్లాగా అనే దాని మీద మనమే ప్రశ్నించుకోవాలి. సామాజిక ధర్మం కదా అని చెప్పి మనకు తెలియకపోతే ఎవరైనా జగద్గురుని, ఇప్పుడు నేను ఇందాక ఒక మాట చెప్పాను, ఇది నాకు తెలియని అంశం అండి అని చెప్పాను. అలా తెలియదని చెప్పి పక్కకు వెళ్ళిపోవాలి. తెలిసి దాని మీద చర్చ చేసి దాన్నే బాగా పాయింట్అవుట్ చేసి పైకి తీసుకురావడం అనేది అంత అవసరమైన విషయం కాదు. అలాగే ఈ వ్రతం చేసుకుంటే వ్రత సంబంధమైనటువంటి వాయనాలు మనకి మొదటి నుంచి అలవాటు ఏంటంటే ప్రథమతః వివాహమైనటువంటి స్త్రీలను పిలిచి వాళ్ళకి ఇవ్వడం అనేది అలవాటు ఉంది. అందులో ఇంకా సంతానవంతులైనటువంటి స్త్రీలకు ఇంకా విశేషంగా గౌరవంగా, ఇంకా మగపిల్లలు పుట్టినటువంటి స్త్రీలకు ఇంకా విశేషంగా ఏదో మన వాళ్ళు ఒక మొదటి నుంచి ఒక కట్టుడి ఏర్పాటు చేసుకున్నారు. అందులో ఇంకా చాలా వయసులో పెద్దవాళ్ళైన వాళ్ళు వీళ్ళందరికీ కూడా కొన్ని కొన్ని ప్రత్యేకతలు ఇచ్చుకుంటూ వచ్చారు. అది ఆ వ్రత కథల్లో కూడా మరి వాయనం ఏమని చెప్పింది, సువాసిని స్త్రీలకి ఏమని చెప్పింది. కాబట్టి మనం వాటిని గౌరవించుకుంటూ వెళ్ళాలి. అందువలన ఇటువంటి కట్టుబాట్ల విషయంలో మనం ప్రత్యక్షంగా పబ్లిక్లో ఇట్లా చర్చలు చేసుకోవడం, మాట్లాడుకోవడం, ఆ అపహాస్యం అందరూ చూస్తుంటారు. ఇట్లాంటి ఇట్లాంటి చర్చలు పబ్లిక్ అందరూ చూస్తుంటారు. కాబట్టి ఇట్లాంటి మాటల్ని మనం పబ్లిక్గా మాట్లాడుకోవడం కంటే దాని మీద ఏదైనా పండితులందరినీ కూర్చోబెట్టి దాని మీద ఒక చర్చ చేయించి ఏదో కట్టడి మార్పులు చేర్పులు అడగడం అనేది ఒక విధానం. ఇట్లాంటి సందేహాలు వచ్చినాయనుకోండి, చక్కగా మీరు వ్రతం చేసుకుంటున్నారు, వ్రత కథలో చక్కగా స్పష్టంగా రాసి ఉంటుంది. మంగళగౌరి వ్రతం మంచి సువాసిని స్త్రీని పిలిచి ఉంది. ఎందుకంటే సువాసిన్యర్చన ప్రీత శోభనా సుధమానస. మీరు వ్రతం చేసుకుంటారు, ఏ వ్రతం చేసుకున్నా కానీ అక్కడ ఏం చేస్తారు, అక్కడ ఖచ్చితంగా మరి సువాసిని స్త్రీలని పిలిచి పూజ చేసుకోవడం, అలాగే గౌరీ పూజ చేస్తారు. మహాలక్ష్మి మహాగౌరి తేడా ఏం లేదు. మహాలక్ష్మి మహాలక్ష్మి నామంతో లలిత సహస్రనామంలో ఉంటుంది. నవదుర్గా మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మిక అని చెప్పేసి లలిత లక్ష్మీ అష్టోత్తరంలో ఉంటుంది. కాబట్టి లక్ష్మికి గౌరికి తేడా లేదు. ఇక్కడ మీరు వ్రతం చేసుకుంటున్నారంటే ఇది లక్ష్మీ పూజ చేస్తారు, లేకపోతే ఇక్కడ గౌరీ పూజ అని చేస్తారు. మరి అందులో లలితాంబ సువాసిని అర్చన ప్రీత కాబట్టి సువాసిని ఆ అర్చన ప్రీత అనేటువంటి నామానికి కనుక భాష్యం మీరు బాగా తెలుసుకుంటే చక్కగా మనకి సామవేదం వారివి, చాగంటి వారి ఉపన్యాసాలు వస్తూ ఉంటాయి. ఆ సువాసిని అర్చన ప్రీత అనే దానికి అర్థం తెలుసుకోండి. తెలుసుకున్నాక నువ్వు గౌరీ పూజ చేస్తూ సువాసిని అర్చన ప్రీత అంటే నువ్వు వెళ్ళి వేరే వాళ్ళకి పూజ చేస్తాను అంటే ఎట్లా కుదురుతుంది? కాబట్టి ఇంకా అటువంటి వాటికి చర్చ, మొండివాదన, దాని గురించి అనుమానాలు ఇవన్నీ కూడా అనవసరమైన ప్రయోగం. వ్రతకథలో కూడా చక్కగా వాయనం వాసన విషయాన్ని తీసుకొచ్చి అక్కడ సువాసిని స్త్రీలకి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ చెప్పుకుంటూ వచ్చాడు కాబట్టి వాటిని అనుష్ఠిస్తూ వెళ్ళడమే. అంతేగాని దాన్ని తీసేసి నేను కొత్తగా మార్చేసేది చేస్తాను, అప్డేట్ చేస్తానంటే ఇప్పటికీ సమాజంలో భారతీయ సనాతన ధర్మం ఇలా అప్డేషన్స్తో చాలా పాడైపోయింది. వాళ్ళ ఇంకా ఏం పాడు చేస్తాం, ఇప్పుడు పాడైంది చాలు. పూర్వం ఎవరో మొఘలాయ చక్రవర్తులు బ్రిటిష్ వాళ్ళు దాడి చేసి పాడు చేశారనుకోవచ్చు, ఇవాళ మన వాళ్ళే దాని అనుష్ఠానం సరిగ్గా చేయక పాడు చేస్తున్నారు. ఇది మహా దుర్మార్గం. మొఘలాయ చక్రవర్తులు వాళ్ళు ఎదురుకుండా కనబడ్డారు కాబట్టి దాడి చేశారు, మనం వెంటనే ప్రతి దాడి చేసాము. బ్రిటిష్ వాళ్ళు ఎదురుకుండా కనబడ్డారు, దాడి చేశారు కాబట్టి వాళ్ళ మీద మళ్ళీ ప్రతిదాడి చేసాము. ఈ లోపల ఉండిపోయిన అంతర్గత శత్రువుల మీద ప్రతిదాడి చేయడం కుదరదండి. ఇంకా ఇది కడుపులో పెరిగినట్టు అజీర్ణం లాంటిది, ఇది దీనికి ఆముదం లాంటిది పోస్తే కానీ క్లియర్ అవుతుంది. కాబట్టి అటువంటి చర్చలు చేసే ముందు ఆ వ్రతం వ్రత కథ మీరు కూడా తెలుసుకోండి, తెలుసుకుంటే అందులో ఉంది. ఇలా వచ్చేసరికి మన మేధావులతో అదంతా మీరు కావాలని రాసుకుంది అంటున్నారు. కావాలని రాసుకునేంత అవసరం ఆవశ్యకత ఏం లేవు. ఇది మొదటి నుంచి స్త్రీలు పురుషులు అందరూ కూడా గౌరవించుకుంటూ వచ్చిన సాంప్రదాయం. దీని ఆ సాంప్రదాయాన్ని అలాగే నడుపుకుంటూ వెళ్తే బాగుంటుందని అభిప్రాయం తెలియజేస్తూ స్వస్తి.